Welcome back Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
ఇక్కడ ఏంటి చీరలు
ఫంక్షన్ హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. ఇది ఫంక్షన్ ముందు రోజు మాట. నేను ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళాను. ఎందుకు అనుకుంటున్నారా, మా మేనగోళ్ళకి సాపెత్తడం అది ఉంది కదా అని చెప్పేసి వెళ్ళాను. అవన్నీ అయిన తర్వాత అయితే ఇంకా బట్టలు ఆయన అయితే వచ్చారు, బట్టలు భవానీ గారు అని చెప్పి మా బుజ్జక్క వాళ్ళందరూ ఇక్కడ ఈయన దగ్గరే తీసుకుంటారన్నమాట. నేను కూడా ఈ మధ్యన అయితే తీసుకుంటున్నాను, బాగుంటాయి. ఇంకా అక్కడైతే ఇవి వచ్చి ఏదన్నా కుట్టుకోవడానికంటే చీరలు అయితే కాదు, ఇవి ఇలాగ క్లాత్లు అయితే ఇస్తారో అది 4 మీటర్లు ఎంతో ఉంటుందంట. పిల్లలకి పరికిణీలు అని లాంగ్ ఫ్రాక్స్ అని అలాంటివి కుట్టడానికి బాగుంటాయని చెప్పి ఇంకా మా వదిన ఇంకా ఇంకా తీసుకున్నారన్నమాట. ఇంకా అలాగా ఎవరికి కావాల్సిన వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇక్కడ అవే చూస్తున్నాం అన్నమాట. దీని గురించి పెద్ద డిస్కషన్ ఇప్పటి వరకు ఆ బట్టల దగ్గరే ఉన్నాను. నేను వీడియో తీస్తే బాగుంటుందేమో అనుకున్నాను, కానీ కొంచెం చీకటిగా ఉంది. లేదంటే ఎలా ఉన్నారంటే బట్టల చుట్టూ ఫుల్గా మూగేసేమాట అండి ఒక గంట గంట అయితేని. ఇంకెక్కడైతే ఇప్పుడు ఇది చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, మరి మన సైడ్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. పిట్టు పెడతారు కదండి, ఇంకా పిట్టు అయితే చేస్తున్నాం. మా మేనగోళ్ళు అయితే ముందు అయితే రెడీ చేశారు.
ఇంకా చేప వెంటనే స్నానం అది చేపించేసి ఇంకా బట్టలు అయితే మళ్ళీ వేసి రెడీ చేసాము.
చాప
కాకపోతే అది ఇంకా ఉంచుకోలేకపోతుంది అన్నమాట. అప్పుడే వారం రోజుల నుంచి లంగా ఓణీలతో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఉంచుకోలేకపోతుంది అని చెప్పి నైట్ డ్రెస్ వేసుకుంటాను అంది. సరే వేసేసుకోమ్మా అన్నా. అందుకని ఇలా ఉంది. ఎందుకంటే మాదే లేట్ అండి, మేము వెంటనే చేసేస్తే పాప అది మేకప్ మీద ఉండును. మాకు ఇంకా బట్టలు అయిన రాగానే మొత్తం ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంక అందరం అక్కడికే వెళ్ళిపోయాం. దానికి ఒక చేతికి గోరింటాకు కూడా పెట్టాను, ఇంకో చేతికి పెట్టలేదు. అలా ఉంటుంది ఆడవాళ్ళతో. మరి బట్టలు ఎవరన్నా బట్టలు అన్నామంటే మాత్రం మొత్తం అందరూ అక్కడికే వెళ్ళిపోయాం. అలాగని తీసింది లేదు చేసింది లేదు, కానీ మొత్తం ఆయన చుట్టూరు మూగేసేమాట. ఇంక ఇలాగైతే ఇంక నాకు కంగారు వచ్చేసింది. ఇంక ఈయన వచ్చేసారు అప్పటికే, ఈయన వచ్చి తిడతారని చెప్పి ఇంక రండి నేను వెళ్ళిపోతాను ఇంటికని చెప్పేసి అంటే ఇంక అందరూ పోగడ్డారన్నమాట.
ఇంకా పిట్టయితే తయారు చేస్తే ఎలాగంటే బియ్యం నూక ఉంటుంది కదండి, బియ్యం నూక బెల్లం నీరులో ఉక్కబెట్టి ఇంకా దాంట్లో నెయ్యి వేసి కలుపుతారంట.
ఇంక ఈ పిట్టు ఎలా చేస్తారంటే బియ్యం నూక ఉంటుంది కదండి, అది బెల్లం నీళ్ళు ఉక్కబెట్టి దాంట్లో నెయ్యి కలుపుతారంట. అదే పిట్టు. ఇంతకుముందు అయితే ఎక్కువ ఎక్కువ చేసేవారంట, పెద్ద పెద్ద గిన్నెలతో చేసి ఆ రోజు తనకు అదే పెట్టి ఇంకా అందరూ పేరెంటాళ్ళు అందరూ తినేవారంట.
అంటే నాకు కూడా సరిగా తెలియదు, అసలు నేను ఇక్కడ దగ్గరలో కూడా లేను. మా పిన్ని చేస్తుంటే విన్నానమాట. బెల్లం నీళ్ళు పెట్టి అందులో కొంచెం నూకేసేసి మగ్గనిచ్చేసిన తర్వాత అది ఉప్మాలో అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసి కలుపుకుంటే పిట్టు అదే అని చెప్పారు.
ఇంక ఇప్పట్లో అది సరిగా ఎవరు తినట్లేదు కదా అని చెప్పి అసలు మాకు అంత ఐడియా కూడా లేదు. మా పెద్దమ్మ వచ్చి చెయ్యాలి కొంచెం అన్నా చేసి పెట్టాలని చెప్పేసి అన్నారని అప్పటికప్పుడు కొంచెం అయితే చేసాము.
ఇంక ఇక్కడైతే ఇంక ఇలా ప్రాసెస్ నడుతుందన్నమాట. ఇంకా అందరం వచ్చాము, ఇంకా 11 మంది పేరెంటాలు రావాలి కదా.
ఇంకోటి అలా రెండు పీటలు అయితే వేసి చెక్కపీటలు, ఆ చెక్కపీటల మీద తనకి పెట్టాలంట.
ఇంకా అందరూ వచ్చేసరికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు దానిపైనే పడుకోవాలంటే కూడానే, అంటే ఇప్పుడు ఏం పడుకోవట్లేదు అంటే ఒక 10 నిమిషాలు పడుకుంటుంది అంతే.
ఈరోజు
ఇంక ఇలాగైతే చూసారు కదా, ఇంకా మా అక్కలో మా వదిన, ఇంకా మా ఇంకా అక్కలో చెల్లెళ్ళు, ఇంక ఇదే మా పిన్ని, అలాగే మా పిన్ని గారి అమ్మాయి కూడా వచ్చింది. ఇంక ఎలాగైతే మా ఫ్యామిలీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇంక నేను ఉందామని అనుకున్నాను, ఇంటికాడైతే గోరింటాకు రుబ్బేసుకు వచ్చేసాను. అందరిదే ఒకటే ఊరు, జస్ట్ కొంచెం దూరం అంతే. ఇంకా గోరింటాకు అది ఉంది కదా, అది మళ్ళీ పెట్టుకోవాలి. అసలే గోరింటాకు అంటే మనకి చాలా ఇష్టం కదా. ఇంకా అది పెట్టేసుకుని పొద్దున్న వస్తానులే అని చెప్పేసి ఇంక నేనైతే ఇంటికి వచ్చి గోరింటాకు పెట్టుకు పడుకునేసరికి 1 గంట అయింది.
హాయ్ అండి, ఇంక ఇప్పుడైతే నేను ఫంక్షన్కి వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయాను. ప్రస్తుతానికైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాతావరణం కూడా చాలా వేడిగా అనిపిస్తుంది, ఎక్కువసేపు ఉండలేం కదా అని చెప్పి నేను ఇలా సింపుల్గా అయితే ఇంక ఈ చీర అయితే కట్టేసుకున్నాను అనమాట.
ఇంకా ఒకవేళ ఏమన్నా కొంచెం బాగానే ఉంది కట్టుకోవచ్చు అంటే ఇంటికి వచ్చి నేను చీర మార్చుకుని అయితే వెళ్తాను. ఇంకా రాత్రి అయితే ఇంటికి వచ్చి ఇదిగోండి గోరింటాకు అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా పండింది. గోరింటాకు అయితే పెట్టుకుని పడుకునేసరికి అయితే 12:30 అలా అయింది. ఇంకా పొద్దున్నే లేచి మళ్ళీ ఇంటి పని అంతా చేసేసుకుని ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యాను. ఇంకా సోనీ గడికి అయితే ఆమ్లెట్లు వేస్తున్నాను అనమాట. ఆమ్లెట్లు వేసేసి పెట్టేసి వెళ్ళి మళ్ళీ వచ్చి అన్నం తినిపిస్తాను. ప్రస్తుతానికైతే నేను రెడీ అయ్యి వెళ్తున్నాను. మీరు ఫంక్షన్ కూడా తీస్తాను చూద్దరు కానీ. ఇదిగోండి ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే చాలాసేపు అయింది నేను వచ్చి. కాకపోతే నాకు వీడియోలు తీయడానికి కుదరట్లేదు మాట, ఎవరో ఒకరు ఉండాలి. మా చిన్నోడైతే బాగా చిన్నోడు కాదు పెద్దోడైతే బాగా తీసేవాడు. ఇంకెవరో లేక నాకు నేనే తీయాలి కాబట్టి అన్నీ తీయలేకపోతున్నాను. ఇక్కడ ఇంకేం జరుగుతుంది అనుకుంటున్నారో, ఇక్కడైతే పేరెంటాళ్ళ భోజనం అన్నమాట. పేరెంటాళ్ళు అందరికీ భోజనాలు పెడతారు కదా, 11 మంది పేరెంటాళ్ళకి. ఇంకా అలాగైతే ఫస్ట్ తాంబూలాలు ఇప్పించి బ్లౌజ్ పీసు, అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్క అన్నీ పేరెంటాళ్ళకి ఇప్పించి ఇంకా తర్వాత అయితే అమ్మాయిని కూర్చోబెట్టుకుని అందరూ భోజనాలు చేస్తారన్నమాట. ఇలా ముందు రోజు కొంతమంది అయితే ఫంక్షన్ తర్వాత పెట్టుకున్న వాళ్ళు హడావిడి ఉండదు. మేమైతే ఈరోజే పెట్టుకున్నాం. అంటే పెద్ద ఫంక్షన్ తర్వాత చేస్తారనుకోండి, ఇప్పుడు మట్టికి మాత్రం ఇంక ఇలా అయితే పెడుతున్నాం. చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా మేనగోడలు వచ్చి గుడికి కూడా తీసుకెళ్ళారన్నమాట. మా వదిన వాళ్ళ ఇంటికాడ, పాత ఇంటికాడ వీళ్ళైతే గుడి కూడా ఉంటుంది, చిన్న గుడి ఉంటుంది, దుర్గమ్మ గుడి. వాళ్ళకి బాగా నమ్మకం. ఇంకా అక్కడికైతే మరి తీసుకెళ్ళాలి కదండి. ఇంకా తీసుకెళ్ళి వచ్చి ఇవన్నీ తతంగాలు అయ్యేసరికి అయితే కొంచెం లేట్ అయింది. బయట కూడా చాలామంది జనం అయితే వచ్చేసి ఉన్నారన్నమాట. ఇంక ఇక్కడ అదే హడావిడి. నన్ను కూడా కూర్చోమన్నారు.
అనంత అనంత నీ మొహం మీద పెట్టాను.
నేను ఎప్పుడు కూర్చోలేదు. ఇంక నేను కూర్చున్నానంటే నాకు వీడియోలు ఎవరో తీసేవాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఇంక నేనైతే కూర్చోనులే, మీరు కూర్చోండి అని చెప్పి నేను ఈ వీడియోలు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కూడా మెమరీగా ఉండాలి కదా మరి ఫంక్షన్ అంటేనే, ఇంక అందుకని చెప్పేసి ఇక్కడైతే పక్కన అయితే వీళ్ళైతే భోజనాలు చేస్తున్నారు. ఇంకా బయట అంతా పక్కన హడావుడిగా అయితే ఉంది.
ఇచ్చేస్తున్నావేంటి?
ఇంకా మా అమ్మ వాళ్ళైతే లేరు, వెళ్ళిపోయారు. అంటే పెద్ద ఫంక్షన్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఎలాగా పెద్ద ఫంక్షన్ రావాలి కదా అని చెప్పి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా అన్నీ పెట్టేసి తీసుకొచ్చేసామన్నమాట. బయటనే పెట్టేసి ఇంకా అన్నీ తీసుకొచ్చేసి ఇచ్చేసాం. ఇంక ఇలా వీళ్ళు ఈ అమ్మాయితో తిన్న వెంటనే ఇంకా తనైతే బయట తీసుకెళ్ళాలి. బయట తీసుకెళ్ళి ఇంక స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టాలి. ఇదిగోండి ఇంకా భోజనాలు అయిపోయినాయి. ఇక్కడైతే తీసుకొచ్చాం. ఈయనైతే మా చిన్నాన్న, మా పిన్ని మాట. ఈయన ఇంకో చిన్నాన్న. ఇంక ఇక్కడ అందరూ చిన్నాన్నలో పిన్నులు ఇలానే ఉంటారు. ఇంకా అందరూ మా వాళ్ళే కాబట్టి.
అమ్మ ఎలా ఉండమ్మా, అలా కనిపించట్లేదు సరిగా. ఏమైనా చెప్తారా?
ఏం చెప్తాం, నేను వాగుతానులాగా ఏదో ఒకటి.
మీ అన్నయ్య అంత అందంగా నవ్వుతున్నాడు.
ఓహో, పెళ్లి కూతురు తండ్రి.
అవును కదా. చూసారా? లేదండి.
వెళ్ళిపోయారండి.
బాగుంది.
మీరు తీసుకుంటే మాకు తీయండి.
అదే అందుకండి మీ దగ్గరికి వచ్చింది కెమెరా.
చూసేవాళ్ళు కూడా ఇసిపోతాయి. కొత్త వాళ్ళు తీయాలి కదా మీరు. ఆ రోజు ఈ మొహాలు ఏం చూడడం అనుకుంటారు చూసేవాళ్ళు. కొత్త వాళ్ళు తీస్తే "ఓహో, పర్లేదు రే, ఇలా ఎవరో కొత్త వాళ్ళు కనపడుతున్నారు."
కొంచెం ఇంట్రెస్టింగ్ చూస్తారా?
ఎరా కొట్టి.
రే నానా ఇచ్చాడు.
అలా చూడు.
ఆహా, ఎక్కడ ఉన్నావు?
ఇటు సైడ్కి రండి, ఒకళ్ళు ఇటు సైడ్కి రండి.
అయితే నేను బాగా తీస్తాను ఉండు.
ఇక్కడికి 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 ఇలా రామ్మా, ఇలా అంత ప్లేస్ లేదు, వెనకాల నుంచి వెళ్తా ఉన్నావు. ఇక్కడ ఒకళ్ళు ఇక్కడ రండి, ఇంకా దగ్గర రండి, ఎవరు రండి. ఇంకా ఓకే, అలా తీ, అలా నువ్వు చెయ్యమ్మా. ఓకే, ఇలా చూడండి. ఆ అమ్మాయి కాదు, ఈ అమ్మాయి మీద వెయ్యి. కొంచెం ఎలా ఉంది.
కొద్దిగా ఎలా ఉండండి, కొద్దిగా ఇలా.
ఓకే, ఇలా చూడండి. Okay okay, ready ready, smile smile. అలా ఉండండి. వచ్చాను.
ఇంక ఇక్కడైతే కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారన్నమాట. ఇంకా మేమైతే కింద వచ్చిన వాళ్ళని పలకరించటాలు, భోజనాలు చేసారా లేదా అని అడగటాలు. ఇంక ఇందులో అయితే ఉన్నది. ఇంక మా చెల్లి అయితే పెళ్లి కూతురు దగ్గర వచ్చిన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి అక్షింతలు అయితే ఇస్తుందన్నమాట. ఇంక ఇలాగైతే ఇంకా మన ఇంట్లో ఫంక్షన్ అంటే మాత్రం మనకు అసలు కుదరదు కదండి, ఫుల్ బిజీగా ఉంటాం. ఎందుకంటే అందరూ మనోళ్ళే కాబట్టి ఇంకా అందరినీ పలకరించుకుంటా ఇంకా సందడి సరిపోతుంది. ఇంకోండి ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మట, ఇంక మా పెద్దమ్మ, మా బావగారు, ఇంకా మా అక్క అయితే కొంచెం సిగ్గుపడుతుందన్నమాట. చూసారు అలా బిగిసిపోతుంది. ఇంకా ఈయన తీస్తున్నారని అలా ఉంది, అదే నేనైతే అసలు ఊరుకోదు. ఇంక వీళ్ళదైతే బొంబూరు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మా ఊళ్ళందరినీ చూపిస్తాను. ఇంక ఈడైతే మా చిన్న చెల్లి గారి అబ్బాయి. ఇంక వీడైతే నా వీడియోలు అయితే ఫుల్గా మా పిన్నికి అయితే పెట్టేసిస్తాడంట, లైక్ చేస్తాను అలాగే ఇలాగని చెప్పి. ఏదైనా చెప్పరా అంటే సిగ్గుపడిపోతున్నాడు. ఇంక ఇక్కడైతే మా చిన్న మావయ్య వాళ్ళ ఫ్యామిలీ బట్ట వాళ్ళిద్దరు అమ్మాయిలు. ఇంక ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు. నేను ఇంకా మా వదిన వాళ్ళ అమ్మగారు వాళ్ళు అయితే అసలు తీయలేదండి, వాళ్ళు పాపం తొందరగా వెళ్ళిపోయారు, అందుకని సరిగా తీయలేకపోయాను. ఇంకా చాలామందే ఉన్నారు, అదే చెప్తున్నాను కదా మన ఇంట్లో ఫంక్షన్ అనేసరికి కుదరదు, ఇంకా ఎవరైనా తీసిన వాళ్ళు ఉండాలి. ఇంక ఈయన అంటే ఈయన బిజీగా ఉంటారు, మనకి కుదరదు. మా పెద్దమ్మ పెద్దనాన్న ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే అక్షింతలు అయితే వేస్తున్నారు.
ఈ ఫ్రేమ్ సరిపోవట్లేదు.
అందరికీనా?
నీకుని.
ఓకే, ఇలా చూడు.
ఓయ్.
అలా ఉండండి. బాగా పెట్టమ్మ ఇలా. ఓకే, ఇంకా కొద్దిగా అలా కొద్దిగా వేస్తాను. ఓకే, ఇలా చూడండి. Okay okay, ready ready, smile. అలా ఉండండి. ఓకే, స్మైల్. అలా ఉండండి. చూడండి.
బుల్షిట్ అంతా ఇక్కడ
అలా ఉండండి.
ఇదిగోండి వీళ్ళు కూడా మా చిన్నమ్మమ్మ వాళ్ళ అమ్మాయి అల్లుడు మాట, పిన్ని వరుస అవుతుంది. ఈ మావయ్య వాళ్ళ అక్క. ఇంకా అందరూ ఇంకా చిన్నమ్మమ్మ వాళ్ళ పిల్లలు. ఇంకోటి మా చిన్నమ్మమ్మ అయితే బ్లూ శారీ మాట. ఈ పెద్దమ్మ పెద్దనాన్న, చిన్నాన్న పిన్ని, అలాగే ఇంకో చిన్నాన్న పిన్ని మాట వీళ్ళు. ఇంక ఇలాగైతే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫోటోలు అయితే కంప్లీట్ అయింది. ఇంక వీళ్ళైతే మా వదిన వాళ్ళ అక్క బావగారును, వీళ్ళు కూడా మాకు దగ్గరే.
అలా ఉండండి.
ఇంక ఇక్కడైతే మా వదిన గారి ఫ్యామిలీ మాట. ఇంక ఇలా మొత్తం ఫ్యామిలీలు అన్నీ ఇంకా ఫొటోస్ అయితే దిగాము.
ఓకే ఓకే, రెడీ రెడీ. ఇలా చూడండి. ఓకే, రెడీ రెడీ, స్మైల్. అలా ఉండండి. నువ్వు కూడా వచ్చాను పక్క. స్మైల్ స్మైల్. అంత కాదు, కొద్దిగా ఈ పక్క, ఈ పక్క. బాగా ఎదుర్కోండి. అక్కడ కాదు, అక్కడ. బాగా ఎదుర్కోండి పైకి. Smile smile.
ఇదిగోండి ఇక్కడైతే అక్క చెల్లెళ్ళు అయితే దిగుతున్నాము. ఇంకా అందరూను మా అమ్మ మా సునీత మిస్ అయ్యారు. పర్వాలేదులేండి, ఇంకా ఫంక్షన్ ఉంది కదా, ఇంకా అప్పుడైతే తప్పదు. ఇంకా మనకి గుర్తుండిపోయేవి ఫొటోసే కదండి ఎప్పటికైనా. అంటే ఏవి మర్చిపోయినా ఈ ఫొటోస్ వీడియోలు ఇంకా అలానే ఉండిపోతాయి. ఇంకా నాకైతే ఈ మధ్యన వీడియోల్లో పెట్టుకుంటున్నాను కాబట్టి ఎప్పుడంటే అప్పుడు మేము చూసుకుంటున్నాం, బాగుంటుంది.
వెనక బ్యాక్ సైడ్ ఉంది చూడు. ఓకే, కొద్దిగా ఇలా తిరిగి. ఓకే, అలాగే. ఓకే ఓకే, రెడీ రెడీ, స్మైల్. అలా ఉండండి. ఓకే,
ఇదిగోండి ఇంక ఇదైతే మా అమ్మ వాళ్ళ అన్నయ్యలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అన్నమాట. ఇంక మా అమ్మ లేదు, మా పెద్దమ్మ అయితే ముందే కాలం చేశారు. ఇంకా వీళ్ళైతే మొత్తం వీళ్ళిద్దరూ మా చిన్న మావయ్యలు, తినైతే మా మావయ్య, మా పిన్ని ఇలాగా. ఇంకా ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక ఇక్కడికైతే వచ్చేసారు. ఇంక ఇక్కడైతే కాసేపు కూర్చున్నారన్నమాట. మా మావయ్యలో ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న చిన్నాన్న వీళ్ళందరూ అయితే.
మాయా మాయ బాబు సీరియస్గా వేసేస్తున్నాడు బాబోయ్, ఎందుకో అంత సీరియస్ గాని.
ఇదిగోండి మళ్ళీ మా మేనగోళ్ళకైతే ఇంక డ్రెస్ మార్చేసారు. మళ్ళీ వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అయితే ఇద్దరు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా సరే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా అని మా వదిన అయితే హారతి ఇచ్చేమంది. ఇంక మా చెల్లి నేను అయితే ఇంక ఇక్కడ హారతి ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నాం అన్నమాట. ఇంకా వెనకాల మా మీద అయితే జోకులు వేసుకుంటున్నారు అందరూను, హారతిలో డబ్బులు అలాగే ఇలాగ అని చెప్పి.
అలాగే అవుతాను సార్. ఇలా చూడండి ఒకసారి. అలాగే ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఓకే, ఎలా చూడండి ఒకసారి. కొంచెం కింద కట్టండి. ఓకే, ఎలా చూడండి.
ఇద్దరు పడాలా?
అలా ఒకసారి అలా. ఓకే, తీసుకొచ్చాను. అమ్మాయిని కూడా తీసుకొచ్చాను.
అదేంటి మీరు వెళ్ళిపోతారా? వాళ్ళు తీసుకొస్తారా మా పిల్లని? ఒకళ్ళు వెళ్ళిపోయి ఒకళ్ళు తీసుకురావాలి కదా.
చాలా.